హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచనా అండి. అయితే మునగాకుతో రసం అనేది ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో టేస్టీ అయిన మునగాకు రసం అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అయితే మునగాకు పీక్కోవడానికి అయితే మా తోట దగ్గరికి అయితే వచ్చానండి. ఆకుతోటల్లో మునగాకు అగిసాకు అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే అగిసమండ్లు మునగమండ్లు అనేవి ఆకుతోటల్లో పెంచుంటారు కాబట్టి ఉంటుందన్నమాట. ఇంకా పల్లెల్లో అయితే ఇల్లు ఇళ్ళ దగ్గర కూడాను మునగాకు చెట్టు అనేది ఉంటుందండి. అయితే అయినా కూడాను వాళ్ళైతే మునగాకుతో ఏది చేసుకోరన్నమాట. ఎప్పుడైనా బోండా అయితే చేసుకుంటారు. ఇంకా టౌన్లో ఉండే వాళ్ళైతే కొనుక్కొచ్చి మరీ చేసుకుంటూ ఉంటారండి. వాళ్ళకైతే హెల్త్ బెనిఫిట్స్ ఏవేవి ఉంటాయనేసి అయితే తెలిసి ఉంటుంది. ఇంకా మన పల్లెల్లో ఉన్న వాళ్ళైతే తెలిసినా కానీ ఏదో కేర్లెస్గా ఇచ్చిపెడుతూ ఉంటారన్నమాట. నేనైతే మీకోసం మునగాకైతే పీక్కునేసానండి. ఇదేనండి మా తోట, ఆకుతోట. ఇంకా మా తోట దగ్గర నుండి ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత మునగాకు అనేది విడిపించుకోవాలి కదా, అందుకోసమే ఇక్కడ కూర్చొని మునగాకు విడిపించుకుందాం అనేసి అయితే కూర్చున్నానండి. ఇంకా ఈ బౌల్లోకి అయితే ఇడిపించేసి వేసేసుకుందామండి. కొద్దిగా మునగాకు రసం కోసం ఇంకొద్దిగా మునగాకు తాలింపునైతే చేసుకోవాల్సి ఉంటుందండి ఈ ఆకులోనే. అలాగే రసం అనేది తినడానికి కొంచెం హెల్తీగా అనిపిస్తుంది కాబట్టి అందుకోసమే కొంచెం మునగాకు తాలింపు అలాగే రసం అనేది చేసుకుంటానండి. రసం కోసం ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయి, కొద్దిగా పచ్చి కొబ్బరి పెట్టుకున్నాను అండి. ఒక టమాటో పెట్టుకున్నాను. దీన్ని అయితే ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాల్సి ఉంటుందండి. ఇలా వేయించుకున్న తర్వాత కొబ్బరి కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇప్పుడైతే మునగాకు వేసుకోవాల్సి ఉంటుందండి. కొద్దిగా మునగాకు అనేది వేసుకోవాలి అనేసి అయితే చెప్పాను కదా, ఒక గుప్పెడైతే సరిపోతుందన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు అలాగే ఒక టమాటాని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. యాడ్ చేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కాసేపు ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది అనమాట. కిందకి దించేసి ఆరబెట్టేసుకుందామండి. ఇంకొక సైడ్ అయితే మునగాకు తాలింపు అయితే చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటిపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆవాలు జీలకర్ర చిటిపట్లాడిన తర్వాత కొద్దిగా శనగపప్పు అనేది యాడ్ చేసుకుందాము. అందులోకి ఒక ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుందామండి. ఇవి అంతా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసుకుందామండి. ఆనియన్స్ కరివేపాకు అనేది కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న మునగాకైతే ఇందులోకి వేసేసుకుందామండి.
ఇలా మునగాకంతా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా మెల్లగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకుందాము. రుచికి తగ్గట్టు సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటూ ఉన్నానండి నేను. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసి బాగా ఫ్రై అయ్యేలాగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉండగా మరో సైడు మిక్సీ జార్లకి మనం వేయించుకున్న తాలింపులంతా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. రసం కోసం వేయించుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుందండి. దీన్ని ఒకసారి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మునగాకు అనేది బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇందులోకి ఇప్పుడు మనం మసాలా అనేది యాడ్ చేసుకుందామండి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మునగాకు తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మునగాకు రసం కోసం తాలింపు పెట్టేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అందులోకి కొద్దిగా కరివేపాకు అలాగే ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని అయితే యాడ్ చేసుకుందామండి. ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే రసం కన్సిస్టెన్సీకి అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలండి. నేను రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇది 2 సార్లు బాగా మరిగేదాకా వదిలిపెట్టేయాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. రసం అనేది చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా దీని అయితే పక్కన పెట్టేసుకుందాం కదా. ఇప్పుడైతే బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. వేడి వేడిగా రైసు, దాని జొతలో మునగాకు రసం అలాగే తాలింపు తింటూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉంటే మన హెల్త్కి మంచిది, నోటికి కూడాను చాలా రుచిగా ఉంటుందన్నమాట. చేసుకొని తింటూ ఉండండి, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట.
ఇంకా ఇది కాస్ట్ ఏం కాదు, అలాగే ఫ్రీగా కూడా దొరుకుతుంది మన పల్లెల్లో. ఒకసారి తెచ్చి పెట్టుకుంటే 15 డేస్ వరకు కూడా బాగుంటుందన్నమాట ఫ్రిడ్జ్లో అనేది. ఇంకా పౌడర్ కూడా చేసుకోవచ్చు, పౌడర్ కూడా చేసుకోండి. చూసారు కదండి మన మునగాకు తాలింపు అలాగే రసం అనేది ఎలా వచ్చింది అనేసి. ఇంకా మా పిల్లలకైతే తినిపెట్టేద్దాం పదండి. మా పిల్లలైతే హోంవర్క్ చేసుకుంటూ ఉన్నారండి ఇక్కడ కూర్చొని. నేనైతే ఇలా భోజనం ఎత్తుకొచ్చాను. ఇంకా వాళ్ళకైతే నిద్ర వచ్చేసిందండి, నైట్లో కదా నిద్ర వచ్చేసింది. ఇంకా నేను తినిపెడుతూ ఉంటే మా యశికి అయితే చాలా నిద్ర వచ్చేసిందండి. ఇలా పిల్లలకు కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా మా యశికి అయితే చాలా నచ్చింది, మా భవిష్యత్ కూడాను నచ్చింది. అయినా నిద్ర ఉంది కదా అందుకోసమే అలా ఉందన్నమాట. మా యశి సూపర్ సూపర్ అంటూ ఉంది. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఒకసారి కమెంట్లో కూడా చెప్పండి. బాయ్.